హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. SSC GDకి సంబంధించిన ఫిజికల్ కావాల్సిన సర్టిఫికేట్స్ గురించి అడుగుతున్నారు చాలామంది. సో నేను ఆల్రెడీ ఫిజికల్ గురించి, సర్టిఫికేట్ల గురించి నేను చాలా చెప్పాను. సో దాని గురించి ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇస్తే దాని గురించి చెప్పండి. దీనికంటే ముందుగా, సర్టిఫికేట్ల కంటే ముందుగా మీకు ఇంకొకటి చెప్పాలి. సో అది ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం అనేది ఎదురవుతుంది. ఒకసారి ఇది రాకుండా మీరు జాగ్రత్త పడటం కోసం ఈ వీడియో. సో మొదటగా వచ్చి మీకు కావాల్సిన సర్టిఫికెట్లు వచ్చి ఫిజికల్కి సంబంధించి మీకు ఫిజికల్ అయితే మే 20 నుంచి అయితే ఫిజికల్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో మ్యాక్సిమం అప్పుడే జరుగుతుంది. ఒకవేళ డేట్లు ఏదైనా మార్చినా, అటు ఇటు మార్చినా సరే ఒక 4 డేస్, 5 డేస్ లేదా 1 వీక్ అటు ఇటు ముందు వెనక మారుస్తారు. మార్చి రాగానే ఒక 99% మార్చరు. ఒకవేళ మార్చే ఛాన్స్ వస్తే మీకు చెప్తాను ఖచ్చితంగా. ఇది మొదటి పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్, కావాల్సిన సర్టిఫికేట్స్ వచ్చి ఒకటి వచ్చి ఆధారు, రెండు వచ్చి అడ్మిట్ కార్డు అనమాట. ఎలా ఈ అడ్మిట్ కార్డు అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అడ్మిట్ కార్డు ఏంటంటే ఇప్పుడు 1:8 రేషియో కానీ, 1:9 రేషియో కానీ, లేకపోతే 1:10 రేషియో కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక రేషియో కింద మీ యొక్క కాంపిటీషన్ బట్టి వాళ్ళు SSC వాళ్ళు సెలెక్ట్ చేస్తారనమాట. సో సెలెక్ట్ చేసినప్పుడు ఫిజికల్గా అనేది 1:10 ratio, 8 ratio, 9 ratio ఏదో ఒక రేషియోలో తీసుకున్నప్పుడు లిస్టులు మీకు ఆల్రెడీ చెప్పాను, 4 లిస్టులు అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఈసారి వాడు ఏ రేషియోని తీసుకుంటాడో దాన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. 1:8 రేషియో అయితే 4 లిస్టులు ఉంటుంది. ఒకవేళ 1:10 రేషియో అనుకో 5 లిస్టులు కూడా ఇవ్వచ్చు, 6 లిస్టులు కూడా ఇవ్వచ్చు, లేకపోతే 3 లిస్టులు కూడా ఇవ్వచ్చు. వాళ్ళ ఇష్టం అనమాట, అది ఎలాగైనా డిసైడ్ చేయొచ్చు. సో 1:8 రేషియోతో మనం తీసుకున్నా, లేకపోతే 1:8.5 లాస్ట్ ఇయర్తో పోల్చుకున్న ఏదైనా తీసుకుంటే 1:8.5 సంథింగ్ తీసుకున్నాడు. సో తీసుకున్నప్పుడు 4 లిస్టులు అనేది ఇచ్చినాడు. List 1, list 2, list 3, list 4 అనమాట. 3 లిస్టులు మేల్కి సంబంధించి, ఒకే ఒక లిస్టు ఫీమేల్కి సంబంధించి. ఆ ఫీమేల్కి సంబంధించి అన్ని కేటగిరీల వాళ్ళు అందులో వచ్చేస్తారు. నక్సల్, జనరల్ అన్ని ఆల్ ఇండియా వైజ్ సేమ్ అదే లిస్టులో అనేది మీకు అనేది ఉంటుంది అనమాట. సో కావాల్సిన మీకు డాక్యుమెంట్కి సంబంధించి మీ యొక్క ఈ లిస్టులు రిలీజ్ అయితే ఎవరికైతే ఆ లిస్టులో నేమ్స్ ఉంటాయో వాళ్ళే మాత్రమే ఫిజికల్ క్వాలిఫై అయినట్టు అనమాట. సో వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అవుతాయి. ఆ లిస్టులో కానీ మీ పేరు లేకపోతే మీరు డిస్క్వాలిఫై అయిపోయినట్టు. మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇస్తారంటే సెకండ్ లిస్ట్ ఈసారి రాదు 100%, ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది. సో ఖచ్చితంగా పోస్టులు ఏమైనా మిగిలిపోయినా లేకపోతే ఇంకేదైనా జరిగినా కూడా సో సెకండ్ లిస్ట్ వచ్చే ఛాన్సే లేదు, ఎందుకంటే వెంటనే ఇమీడియట్గా నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాంట్లోకి యాడ్ చేస్తాడు. సో ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళ నేమ్స్కు అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఫిజికల్ అడ్మిట్ కార్డ్ సంబంధించి ఆ ఫిజికల్ అడ్మిట్ కార్డులో నేము, డీటెయిల్స్ అవి ఇవి ఉంటాయి, అంతే, ఇంకేం లేదు. సో ఆ అడ్మిట్ కార్డు తర్వాత వచ్చి ఫొటోస్ ఒక 5 ఫోటోలు, నెక్స్ట్ ఆధార్ కార్డు ఒరిజినల్ జిరాక్స్లు, ఇవి తీసుకోకపోతే సరిపోతుంది. ఇంతకు మించి ఏమీ అడగడు. మీరు కావాలంటే 10th class marks card, caste certificate ఇవన్నీ ఏమైనా ఏదైనా తీసుకోబో కానీ సో మెజారిటీగా ఆధార్ కార్డు, అడ్మిట్ కార్డు, ఫోటోలు ఒక 4-5 ఫోటోలు. సో ఇంతే ఫిజికల్కి కావాల్సిన సర్టిఫికేట్లు. మొత్తం మెడికల్ కడతాడు ఒరిజినల్ అంతా. సో మెడికల్కు వేరే తీసుకోవాలి. మెడికల్కి ఏమైనా సర్టిఫికేట్లు కావాలో నేను చెప్తాను అప్పుడు ఆ క్షణంలో. నేను చెప్పినట్టుగా మీరు తీసుకెళ్తే మీకు సరిపోతుంది, ఇంతకు మించి ఏ ప్రాబ్లం అయితే రాదు. సో వీటికైతే పక్కన పెడితే మెజారిటీగా చాలామంది చాలా ఇన్స్టిట్యూట్లో కావచ్చు, లేకపోతే వేరే వేరే ప్లేసుల్లో కావచ్చు, సో చాలామంది సర్టిఫికేట్లు తీసుకొని మీ దగ్గర 10th class ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో ఇది. సో చాలామంది 10th class marks card ఇప్పుడు తీసుకుంటారు. ఎలా తీసుకుంటారంటే, మేము మీకు మెడికల్ ఖచ్చితంగా క్వాలిఫై చేస్తాం. వాళ్ళు మంచి బాగా క్యాష్ పాయింట్ చూసుకుంటారు అనమాట. ఏ పర్సన్ అయితే మనకు సూటబుల్ అవుతాడు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటాయి. మీరు లిస్టులు 1, list 1, list 2, list 3 details అన్నీ రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకి ఫోన్ నెంబర్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తారో తెలీదు. సో ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు దాని గురించి. సో కొంతమంది ఏమంటే మీరు ఫిజికల్ కంప్లీట్ అయిన వెంటనే బయటికి రాగానే మీ దగ్గర ఫోన్ నెంబర్లు తీసుకోవడం, లేకపోతే మీ నెంబర్లు ఏదైనా ఇన్స్టిట్యూట్ల ద్వారానో లేకపోతే ఇంకేదైనా ద్వారానో, మ్యాక్సిమం 90% ఆ ఇన్స్టిట్యూట్లు మీరు జాయిన్ అవుతారు కదా, ఆ ఇన్స్టిట్యూట్ల ద్వారానో ఎక్కడైనా సరే మీకు ఫోన్ నెంబర్లు మీ నెంబర్లు పట్టుకొని మీ నెంబర్లకు మీకు ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసి ఈ విధంగా మిమ్మల్ని ఫిజికల్ మేము క్వాలిఫై చేస్తాము, సో మీ 10th class marks card ఇవ్వండి అని చెప్పి తీసుకుంటారు. చాలా అంటే చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్లు. అలా మోసపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. సో చాలామంది ఉన్నారు, నాకు లాస్ట్ 3 నోటిఫికేషన్ నుంచి వస్తున్నా. సో ఈ ఫిజికల్ ఇలాంటి టైంలోనే జరుగుతాయి. కరెక్ట్గా ఇంకా రిజల్ట్స్ వస్తుంది, రిజల్ట్స్ రాగానే ఇంకా ఫిజికల్ స్టార్ట్ అవుతుంది అనగా ఈ మధ్యలో ఇప్పటి నుంచి మిమ్మల్ని అప్రోచ్ చేస్తారనమాట. చేస్తారు ఖచ్చితంగా మీకు కూడా ఫోన్లు చేసినప్పుడు 10th class marks card ఒకసారి వాళ్ళకి ఇచ్చేసారు, వాళ్ళ చేతులకు పోయిందంటే మీరు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతారు. ఎందుకంటే ఒకసారి తీసుకునేస్తారు వాళ్ళు మెడికల్ వరకు మీకు 10th class marks card ఎవరు, మేమే క్వాలిఫై అని చెప్తారు. నువ్వే నానా కష్టాలు పడి నానా బాధలు పడి నువ్వే పాస్ అవుతావు, రేపు పరిగెడతావు అష్ట కష్టాలు పడి. మెడికల్ పోతే మెడికల్లో ఎవడు ఒక్క రూపాయి ఇచ్చినా సరే ఎవడు ఏం జరగదు. మన సౌత్లో అలాంటి ఫ్రాడ్లు అసలు జరగనే జరగదు ఎక్కడ కానీ. సో పర్ఫెక్ట్గా జరుగుతుంది. మనకు నార్త్ గురించి మనకు తెలీదు, సో సౌత్లో అయితే పర్ఫెక్ట్గా జరుగుతుంది. సో ఎవరు డబ్బులు ఇచ్చుకొని డబ్బులు ఇచ్చేసి మిమ్మల్ని చేయించేస్తాం అనుకోవడం పొరపాటుతనం, అవన్నీ జరగని పని. మీ దగ్గర 10th class marks card తీసుకుంటారు, తీసుకొని వాళ్ళ కాడే పెట్టుకుంటారు. మెడికల్ మీరే పాస్ అవుతారు బాధలు పడి. వాడేం చెప్తాడు, నేనే నేను పాస్ చేసినాను, నా వల్లనే నువ్వు పాస్ అయినా, వాళ్ళకి చెప్పినా, నేను హోమ్ మినిస్టర్కి చెప్పినా, ప్రైమ్ మినిస్టర్కి చెప్పినా అని ఏదో ఒకటి చెప్తాడు సొల్లు పురాణం. సో దాన్ని మనం నిజమే అని నమ్మేస్తాం అనమాట. వాళ్ళకి ఏమీ తెలియదు. సో వాళ్ళు అసలు ఎస్ఎస్సి వాళ్ళకి సంబంధమే ఉండదు వీళ్ళకి వాళ్ళకి. సో వీళ్ళ మధ్యలో దళారులాగా ఉంటారనమాట. ఇలా మిమ్మల్ని మోసం చేస్తారు. సో అది ఒక్కటి మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. సో 10th class marks కార్డుని ఎవరిని నమ్మి ఏ ఇన్స్టిట్యూట్లోనూ కూడా ఎవరికి ఇవ్వద్దండి. కొంతమంది జాబ్ ఓరియంటేషన్ అని చెప్పి కొంతమంది ఇన్స్టిట్యూట్లో 10th class marks card తీసుకునేస్తారు. నేను ఒక్కసారి అదే విధంగా పుంగనూరులో పనికిమాల ఇన్స్టిట్యూట్లో నేను ఒక 2015-16లో జాబ్ ఓరియంటేషన్ అని చెప్పి 10th class marks card ఇచ్చాను అప్పుడు తెలియకుండా. తర్వాత మళ్ళీ నేను తీసుకునేసాను. సో అలాంటి సిచ్యువేషన్ నాకు ఎదురైంది కాబట్టి మీకు చెప్తాను ముందు జాగ్రత్త కోసం. సో అలాంటి పనులు చేయొద్దండి, ఎవరికి 10th class marks card ఇవ్వద్దండి. సో వాళ్ళకి ఇచ్చినారంటే అది మళ్ళీ మీకు రాదు, మెడికల్ అయిపోయేంత వరకు రాదు. మెడికల్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది చూడండి. మెడికల్లో కానీ నువ్వు డబ్బులు ఇస్తే నీకు మెడికల్లో ఖచ్చితంగా 10th class marks card ఉండాలా. 10th class marks card ఉంటేనే నువ్వు యాక్సెప్ట్, లేకపోతే నేను రిజెక్ట్ చేస్తాడు. సో అప్పుడు నువ్వు ఏం చేస్తావు, సచ్చినట్టు వాడి దగ్గర 10th class marks card తీసుకోవాల్సిందే. అప్పుడు నీ దగ్గర వాడు డబ్బులు డిమాండ్ చేస్తాడు, 1 లక్ష 1.5 లక్ష. సో ఇంకా కట్టాల్సిందే నువ్వు డబ్బులు. నువ్వు కేసు పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా సరే వాడు ఏదో ఒకటి ప్రూఫ్ చూపిస్తాడు. అంటే నువ్వు పెట్టాలనుకున్నా నువ్వు ఎందుకు ఇచ్చినావు తనకి, ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఎందుకు, వాడి దగ్గరికి ఇవ్వకపోతేనే ఆ ప్రాబ్లం అనేది ఉండదు కదా. సో ఒకటి చూసుకొని ఎవరికి 10th class marks card కానీ మీ సర్టిఫికేట్లకు సంబంధించి కానీ ఎవరికి ఏమీ వద్దండి. వాడు ఎవడు మీకు ఏమీ చేయరు, అంతా మీ కష్టమే. ఓన్ ఇదంతా ఓన్ ప్రిపరేషను, ఓన్ ఫిజికల్కి సంబంధించి ఓన్గా మీరే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఏ సర్టిఫికేట్లు అనేది ఇవ్వద్దండి. సో ఇంకా రెసిడెన్సీ సర్టిఫికేట్లు కానీ, రెసిడెన్సీ సర్టిఫికేట్ గురించి మీకు చెప్తాను. అది మెడికల్లో కావాలి, ఇప్పుడు అవసరం లేదు. చాలామంది కామెంట్ చేస్తున్నారు రెసిడెన్సీ సర్టిఫికేట్ గురించి. ఆ రెసిడెన్సీ సర్టిఫికేట్ అయినా డొమిసైల్ సర్టిఫికేట్ అయినా రెండు ఒకటే. సో ఆ సర్టిఫికేట్స్ అనేది మీకు మెడికల్లో అవసరం అవుతుంది, ఇప్పుడేమైతే ఫిజికల్కి అవసరం లేదు. సో దానికి ఇంకా చాలా టైం ఉంది. అది రాగానే మీకు మెడికల్ టైంకి నేను ఆ టైంలో మీకు ఏం సర్టిఫికేట్లు కావాలనేది దాని గురించి చెప్తాను. తర్వాత కొన్నిటికి మెడికల్కి సంబంధించి కొన్ని చెప్పలేదు. ప్రతి పార్ట్కు సంబంధించి నేను వీడియో అనేది ప్రతి పార్ట్ గురించి నేను వీడియో అనేది చేస్తాను ఖచ్చితంగా. అప్పుడు చేసినప్పుడు మీకు ఇప్పుడు నేనైతే అప్పుడే వీడియో చేశాను, దాంట్లో మెయిన్ మెయిన్ పార్ట్లు కొన్ని చేశాను, కొన్ని కొన్ని చెప్పలేదు. సో మర్చిపోయాను అంతే, ఇంకేం లేదు. మిగతా చెప్తాను ఖచ్చితంగా ప్రతి దాని గురించి. చెప్పింది చేసుకోండి సరిపోతుంది మీకు ఎగ్జాక్ట్గా. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి సర్టిఫికేట్లు ఇవ్వద్దండి, ఎవడు ఏమీ చేయడు. సో మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకసారి అప్లై చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఒక 3-4 మంత్స్లోనే మీకు మొత్తం టోటల్ అన్నీ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు చేసుకున్నా అంటే ఒక 6 నెలల వరకు పనికి వస్తుంది అదే. సో మ్యాక్సిమం ఒకసారి తీసుకునేయండి. సో ఈ అడ్మిట్ కార్డుకి సంబంధించి ఫిజికల్కి సంబంధించిన అడ్మిట్ కార్డు అప్డేట్ ఇస్తాను ఖచ్చితంగా. అది సిఆర్పిఎఫ్ వెబ్సైట్లోనే మీకు అడ్మిట్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది వస్తుంది. ఒకవేళ పోస్ట్ పోన్ ఫిజికల్కి సంబంధించి ఏదైనా పోస్ట్ పోన్ అయినా సరే, May 20 కాకుండా ఇంకేదైనా పోస్ట్ పోయినా సరే మీకు ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ వెబ్సైట్లో నోటీస్ రిలీజ్ అవుతుంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు. సో ఇది వీడియో. ఇంకోటి వచ్చి మర్చిపోయాను, తర్వాత 10th class marks కార్డులో మీ నేము, మీ ఫాదర్ నేము, మీ నేము, మీ ఫాదర్ నేము, మదర్ నేమ్ మూడు ఉంటాయి. సో మా దాంట్లో అయితే 10th class marks కార్డులో నా name, father name, mother name అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏమైనా లేటెస్ట్ వర్షన్ లేదు, మారినది మ్యాక్సిమం అందరికీ ఒకేలాగా ఉండొచ్చు, ఒకసారి చూసుకోండి. 10th class marks కార్డులు అంతా ఒకేలాగా ఉంటాయి అందరికీ, ఏం చేంజింగ్ లేవుండవు. సో మీ పేరు పర్ఫెక్ట్గా ఉండే విధంగా చూసుకోండి. 10th class marks కార్డులో మిస్టేక్ ఉంటే ఆధార్ కార్డులో కూడా అలాగే పెట్టండి. 10th class marks కార్డులో ఎలాగుందో మీ నేమ్స్ అలాగే అన్నిట్లోనూ ఉండాలి, అలా ఉండే విధంగా చూసుకోండి. మ్యాక్సిమం 10th class marks కార్డులో మదర్ నేమ్ ఉండదు అనుకుంటా, మేబీ ఫాదర్ నేమ్ మీ నేమ్ ఉండొచ్చు. సో నేను చాలా రోజులు 10th class marks కార్డుని చూసి, సో ఆ నేమ్ మీ నేమ్ అయితే ఎగ్జాక్ట్గా చూసుకోండి. మీ నేమ్ ఎట్లయితే ఉందో ఆధార్ కార్డులో అట్లే ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్లో అట్లే ఉండాలి, అడ్రస్లో కూడా అదే విధంగా నేమ్ అనేది ఉండాలి. 10th class marks card ఎట్టుందో దాన్ని అట్టే మార్చండి, ఆధార్ కార్డును కూడా డీటెయిల్స్ అనేది అట్లే మార్చండి. సో మీరు మీ సేవలో తీసుకెళ్తే 10th class marks కార్డులో నేమ్ ఇలాగుంది, నాకు ఇలాగే మారాలంటే మార్చేస్తారు. సో ఇది దీనికి సంబంధించిన వీడియో. Thank you.